ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. 34వ శ్లోకం. యథా ప్రకాశయత్యేకః కృత్స్నం లోకం ఇమం రవిః క్షేత్రం క్షేత్రీ తథా కృత్స్నం ప్రకాశయతి భారత. ఓ అర్జున, సూర్యుడొక్కడే ఈ సమస్త లోకమును ఎట్లు ప్రకాశింపచేయుచున్నాడో అట్లే క్షేత్రజ్ఞుడగు పరమాత్మ ఈ సమస్త క్షేత్రమును ప్రకాశింపచేయుచున్నారు. వ్యాఖ్య: ఆత్మ యొక్క నిర్లేపత్వమును ఆకాశ దృష్టాంతము ద్వారా చెప్పి ఇప్పుడిక ప్రకాశత్వమును సూర్యుని దృష్టాంతము ద్వారా చెప్పుచున్నారు. సూర్యుడు లోకము అంతటికి సాక్షిగానున్నవాడై ఈ లోకమును ఎట్లు ప్రకాశింపచేయుచున్నాడో ఆ ప్రకారమే క్షేత్రజ్ఞుడగు పరమాత్మ దేహేంద్రియ మనోబుద్ధ్యాది దృశ్య జగత్రూప క్షేత్రమునంతను ప్రకాశింపచేయుచు సర్వసాక్షి అయి వెలియుచున్నారు. సూర్యుడు లేనిచో జగత్తు నిర్వీర్యమైపోవునట్లు ఆత్మతేజము లేనిచో దేహేంద్రియ మనోబుద్ధ్యాదులన్నీయు శక్తి విహీనములైపోవును. కృత్స్నం అని చెప్పినందువలన కేవలము జగత్ పదార్థములనే కాక స్వప్న సుషుప్త్యాదులందును పదార్థములను అట్లే భూత భవిష్యత్ పదార్థములను కూడా పరమాత్మ ప్రకాశింపచేయుచున్నారని భావము. ఆత్మ యొక్క ఈ నిర్లేపత్వ, ప్రకాశత్వ, సర్వసాక్షిత్వాది స్వభావములను భగవానుడు తెలిపిన ఆయా దృష్టాంతములను స్మరించుట ద్వారా సాధకుడు లెస్సగా భావన చేయుచు తాను వాస్తవముగా అట్టి అసంగ చిద్రూపుడే కాని దేహేంద్రియాది జడ పదార్థములు కాదని దృఢముగా నిశ్చయింపవలెను. ప్రశ్న: పరమాత్మ ఈ లోకమునంతను ఏ ప్రకారము ప్రకాశింపచేయుచున్నారు? ఉత్తరము: సూర్యుడు సమస్త లోకమును ప్రకాశింపచేయు విధముగా. క్షేత్రక్షేత్రజ్ఞులను గూర్చిన పరిజ్ఞానము కలవారికి కలుగు ఫలితమును వచించి ఈ అధ్యాయమును ముగించుచున్నారు. 35వ శ్లోకము. క్షేత్రక్షేత్రజ్ఞయోరేవం అంతరం జ్ఞానచక్షుషా భూత ప్రకృతి మోక్షం చయే విధుర్యాంతి తే పరం.
ఎవడు జ్ఞానదృష్టి చేత ఈ ప్రకారముగా క్షేత్రక్షేత్రజ్ఞుల యొక్క భేదమును భూతములకు సంబంధించియుండు లేక కారణమైన ప్రకృతి అవిద్య నుండి విముక్తిని కలుగజేయు ఉపాయమును తెలుసుకొందురో వారు పరమాత్మ పదమును మోక్షమును పొందుదురు. వ్యాఖ్య. ఏవం ఈ ప్రకారముగా అని చెప్పుట వలన ఈ అధ్యాయమందు తెలుపబడిన దృగ్దృశ్య వివేకమే క్షేత్రక్షేత్రజ్ఞులను గూర్చిన జ్ఞానమే కైవల్య ప్రాప్తికి హేతువని నిరూపింపబడినది. కావున ఇది సామాన్యమైనది కాదనియు మోక్షమునకు సాహసం సోపానము వంటిది అనియు ముముక్షువులు గుర్తెరింగి భగవద్వాక్యములపై విశ్వాసము నుంచి అద్దానిని సాధించి తరించవలయును. అంతరం భేదమును సామాన్యులందరూ దృశ్యములను క్షేత్రక్షేత్రజ్ఞులను కలిపివేయుచున్నారు. నేను దేహము, నేనే మనస్సు, నేనే సుందరుడను, నేనే ఫలాని జాతి వాడిని అని ఈ ప్రకారముగా జీవుడు క్షేత్రముతో నైక్యమొంది పోవుచున్నాడు. అది ఏ దుఃఖములకు కారణము, బంధహేతువును అది ఏ. వాస్తవముగా జీవుడు క్షేత్రజ్ఞుడగు ఆత్మయే కాని క్షేత్రము కాదు. తాను క్షేత్రమునకు దేహాదులకు సాక్షిగా అగు క్షేత్రజ్ఞుడే అనియు, క్షేత్రము తనకంటే వేరనియు, దుఃఖాదులను పొందునది క్షేత్రమే కాని తాను కాదనియు, తను దానికి వేరుగా అసాక్షిగానున్నాడనియు విచారణ చే తెలుసుకొని అట్టి జ్ఞానదృష్టి కలిగి ఆ రెండిటిని క్షేత్రక్షేత్రజ్ఞులను విభజించి చూచుటయే ఈ అధ్యాయమునందు తెలుపబడిన బోధ. భూత ప్రకృతి మోక్షం చ. జీవుడు అనాది కాలము నుండి ప్రకృతి మాయచే బద్ధుడై ఉన్నాడు. ఇప్పుడు జ్ఞానాది సాధనలచే దాని నుండి విడుదలను పొందుటకై యత్నించుచున్నాడు. ప్రకృతి విమోచనమే ప్రతి జీవి యొక్క పరమ కర్తవ్యము. ప్రకృతి నుండి ఈ ప్రకారము విడుదలను పొందుటయే మోక్షము. మోక్షమనగా ఆకాశమున గాని పాతాళమున గాని లేక మరి ఒక చోట గాని ఉండబడిన వస్తువు కాదు. అజ్ఞానవశమున ఇంతకాలము ప్రకృతితో కూడి ఉన్న తాను జ్ఞానదృష్టిని సముపార్జించి అద్దాని నుండి ప్రకృతి నుండి విముక్తిని పొందుటయే మోక్షము. కనుకనే జ్ఞానచక్షుష అని చెప్పబడినది. కావున ప్రతివారును బంధ విముక్తికై జ్ఞాననేత్రమును, విచారణా సామర్థ్యమును, క్షేత్రక్షేత్రజ్ఞ విభేద పరిజ్ఞానమును తప్పక పొందవలసి ఉన్నారు.
వేరుదారి లేదు, నాకేల మోక్షము కలగలేదు అని ప్రశ్నించువారు ముందుగా తనకు జ్ఞాననేత్రము లభించినదా అని చూచుకొనవలెను. అట్టి జ్ఞానము చిరకాలము భగవంతుని భక్తితో సేవించుట వలన, ఆరాధించుట వలన సంప్రాప్తించగలదు. తేషాం సతతయుక్తానాం దదామి బుద్ధియోగం. కాబట్టి భక్తిచే, ఉపాసనచే, పరోపకారాది పుణ్య కార్యములచే భగవానుని ప్రీతితో సేవించి భగవత్కృపచే జ్ఞాననేత్రమును బుద్ధియోగమును బడిసి తద్వారా క్షేత్రక్షేత్రజ్ఞుల మధ్య గల భేదమును తెలుసుకొని తాను క్షేత్రజ్ఞుడే కాని క్షేత్రము కాదని భావించుచు జీవుడు మోక్షమును నందవలసి ఉండును. దుఃఖరాహిత్యమునకు పరమానంద ప్రాప్తికి జీవుడు అవలంబించవలసిన పద్ధతి ఇది ఏ అని భగవానుడిచ్చట అసందిగ్ధముగా చెప్పివైచిరి. ఏ విదుర్యాంతి తే పరం అని యచ్చబ్ద ప్రయోగము చేయుట వలన ఎవరైనను సరియే, ఏ మతము వారైనను, ఏ ఆశ్రమము వారైనను, ఏ కులము వారైనను జ్ఞాననేత్రమును పొందినచో వారు తప్పక ముక్తులగుదురని స్పష్టము చేయబడినది. యాంతి అని పదముచే వారట్టి మోక్షస్థితిని నిస్సందేహముగా పడేయగలరని నిరూపించబడినది. కావున ముముక్షువులు ఇక తమ బంధమోచం విమోచమున్నమునందు ఎలాంటి సంశయమును ఉంచుకొనక భగవద్వాక్యములపై పరిపూర్ణ విశ్వాసముంచి ప్రయత్నపూర్వకముగా జ్ఞానదృష్టి బడిసి బ్రహ్మ సాయుజ్యమునందవలయును. ప్రశ్న: మోక్షమనగానేమి? ఉత్తరము: ప్రకృతి, మాయ, అవిద్య నుండి విడుదలయే. ప్రశ్న: అట్టి మోక్షమును ఎవరు పొందగలరు? ఉత్తరము: క్షేత్రక్షేత్రజ్ఞుల విభేదమును చక్కగా ఎరుంగువారు. ప్రశ్న: అట్టి భేదమును దేనిచే నెరుంగగలరు? ఉత్తరము: జ్ఞానదృష్టిచే, వివేకముచే. ప్రశ్న: కాబట్టి మోక్షమునందుటకు ఉపాయమేమి? ఉత్తరము: జ్ఞానదృష్టిని బడిసి క్షేత్రక్షేత్రజ్ఞుల భేదము చక్కగా తెలుసుకొనుటయే. ఓం ఇతి శ్రీమద్భగవద్గీతాసుపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే కర్మ క్షేత్రక్షేత్రజ్ఞ విభాగయోగో నామ త్రయోదశోధ్యాయః. ఇది ఉపనిషత్ ప్రతిపాదికమును బ్రహ్మ విద్యయు యోగశాస్త్రమును శ్రీకృష్ణార్జున సంవాదమును నగు శ్రీ భగవద్గీత యందు క్షేత్రక్షేత్రజ్ఞ విభాగ యోగమును 13వ అధ్యాయము. ఓం తత్సత్.